హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మొదటి అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మొదటి అప్డేట్ లో భాగంగా కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంతమందికి ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది ఆగిపోతుందో వారికి సంబంధించిన మొదటి లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఈ యొక్క లిస్ట్ లో పేరు అనేది ఉన్నట్లయితే ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 64,81,632 మందికి సంబంధించి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ లోకి వెళ్ళినట్లు, ఇటువంటి వారందరికీ సంబంధించి ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించి, లేదా మీరే ఆన్లైన్ లో చేసుకోవాలి అనుకున్నా లేదా ఆన్లైన్ లో చేసుకోలేని వారికి సంబంధించి మరొక ప్రాసెస్ అనేది ఏంటి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో అనేది నేను మీకైతే చూపిస్తాను. అలాగే మీరు ఆన్లైన్ లో ఏ విధంగా చేసుకోవాలో కూడా నేను మీకు పూర్తి డెమో యొక్క వీడియో అనేది నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను. తప్పనిసరిగా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఈ యొక్క స్కూల్ అనేది ప్రారంభించడానికి వారం రోజుల ముందుగానే పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు అనేది అయితే సెర్చ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనకు డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఈ ఇక్కడికి చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్యూరిఫైర్ అనేది మనకు టోటల్ గా 16,000 రూపాయలు వాల్యూ చేసే ఈ యొక్క ప్యూరిఫైర్ అనేది 3,800 రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి తక్కువ ధరకి ఆఫర్ అనేది వచ్చిన వెంటనే నేను ఈ యొక్క వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ నేనైతే పోస్ట్ చేస్తుంటాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క టూల్ కిట్ అనేది మనకు 464 రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్స్ అనేది వచ్చిన వెంటనే నేను ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ లో పోస్ట్ చేస్తుంటాను. తప్పనిసరిగా ఇటువంటి ఆఫర్స్ మీకు కావాలనుకున్నట్లయితే మాత్రం ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే ఫాలో అనేది అయితే అవ్వండి. మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఎన్నికల సమయంలో కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి, అంటే స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి అది గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా 15,000 రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేశారు. ఇందులో భాగంగా మనకు గతంలోనే ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి గైడ్ లైన్స్ అనేది విడుదల చేయడానికన్నా ముందుగానే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బడికి వెళ్లే పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులతో పాటు మిగతా పథకాలకు సంబంధించిన అందరికీ సంబంధించి, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది ఎవరికైతే లింక్ అనేది కాలేదో వారందరికీ సంబంధించిన డేటా అనేది బయటకైతే తీయడం జరిగింది. అంటే ఈ యొక్క లిస్ట్ లో చాలా మందికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు దీనికి సంబంధించిన జిల్లాల వారీగా లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది అంటే ఆధార్ నంబర్ లింక్ అనేది చేయాలని ఈ యొక్క గైడ్ లైన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు తాజాగా ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క npci status తో పాటు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ కు talliki vandanam పథకానికి సంబంధించి మనకు వచ్చే నెలలోనే మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మనకు స్కూల్ అనేది ఓపెన్ చేయడానికన్నా ముందుగానే పేమెంట్ వేయాలంటే మనకు రెండు నెలలు మాత్రమే గడువు అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క 2 నెలల్లో ఖచ్చితమైన మార్గదర్శకాలతో ఈ యొక్క పథకాన్ని ఖచ్చితంగా ప్రారంభించాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మనకు పేమెంట్ అనేది వేసిన వెంటనే గంట లోపల వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది వెళ్ళాలంటే ముందుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు NPCI అనేది ఖచ్చితంగా అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే NPCI కి సంబంధించి ఎవరికైతే కాలేదో వారి యొక్క డేటా అనేది ప్రస్తుతం అన్ని గ్రామాల వార్డు సచివాలయాల్లోని సంబంధిత అధికారుల లాగిన్ లోకి వచ్చినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు NBM portal కు సంబంధించి లాగిన్ అనేది అయితే సంబంధిత అధికారుల లాగిన్ లోకి అయితే రావడం జరిగింది. కాబట్టి వారు లాగిన్ అనేది అయ్యి క్యాప్చా అనేది ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు NPCI అనే ఒక మాడ్యూల్లో మనకు ఇక్కడ కొన్ని ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు స్టేటస్ కు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు సంబంధించిన NPCI status కు సంబంధించి ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే మనకు ఈ యొక్క క్యాప్చా అనేది అయితే ఎంటర్ చేస్తారు. సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ సక్రమంగా NPCI అనేది అయి ఉన్నట్లయితే ఇక్కడ స్టేటస్ అనేది యాక్టివ్ లోకి అయితే రావడం జరుగుతుంది. అంటే యాక్టివ్ అయితే అవుతుంది. అంటే ఖచ్చితంగా మీకు పేమెంట్ అనేది ఖచ్చితంగా అయితే వస్తుంది. ఒకవేళ ఇక్కడ ఇన్యాక్టివ్ లో కానీ లేదా ఇన్వాలిడ్ కానీ లేదా ఇతర ప్రాసెస్ కనుక ఉన్నట్లయితే మనకి ఇక్కడ NPCI inactive status అంటే ఇన్యాక్టివ్ లో ఉన్న వారికి సంబంధించి ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోవాలో ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఇక్కడ క్లిక్ అనేది అయితే చేస్తారు. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఈ యొక్క క్లస్టర్ అనేది సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఈ యొక్క క్లస్టర్ లో ఎంతమందికి NPC అనేది కాలేదు ఇక్కడైతే వస్తుంది. ఇక్కడ మనకు యాక్షన్ టేకన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ మూడు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఈ మూడు ఆప్షన్ లో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఇప్పటి వరకు లేదో అటువంటి వారందరికీ సంబంధించి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ అనేది చేసి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది NPC అంటే మ్యాపింగ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇలా మ్యాపింగ్ అనేది చేసినట్లయితే దానికి సంబంధించి మొదటి ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేస్తారు. అంటే వీరికి సంబంధించి కొత్తగా ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్ అనేది లేకుండా ఉండి ఇప్పటి వరకు వారికి బ్యాంక్ అకౌంట్ కు NPC అనేది కానివారు ఎవరైనా ఉన్నట్లయితే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ అనేది చేపించి ఈ యొక్క ప్రాసెస్ లో మొదటి ఆప్షన్ అనేది క్లిక్ చేసి సబ్మిట్ అయితే క్లిక్ చేస్తారు. లేదా ఇప్పటికే వారికి ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నట్లయితే అందులో ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్ కు NPC అంటే ఆధార్ నంబర్ అనేది మ్యాపింగ్ అనేది చేశారు అని దీనికి సంబంధించి సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేస్తారు. లేదా ప్రస్తుతం ఈ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వ్యక్తి చనిపోయినట్లు కనుక ఉన్నట్లయితే బెనిఫిషియరీ డైడ్ అంటే బెనిఫిషియరీ ఆల్రెడీ చనిపోయి ఉన్నారు, వీరికి సంబంధించి ఎటువంటి ప్రాసెస్ అనేది లేదనేది క్లిక్ చేసి సబ్మిట్ అయితే క్లిక్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీకు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోయినా లేదా ఇప్పటి వరకు చాలా వరకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది వేసినా కూడా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అనేది పడకపోయినట్లయితే ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ లో ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి మీకు కొత్తగా ఈ యొక్క NPC కనుక చేసుకున్నట్లయితే ఇక మీదట ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. లేదా మాకు గతంలో ఉన్న బ్యాంక్ అకౌంట్ కి NPC అనేది చేసుకుంటాము అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క NPCI కి సంబంధించి సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసి సబ్మిట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటి కాదు రెండు కాదు 64,81,632 మందికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లకు సరిగా ఇన్యాక్టివ్ అనేది అంటే NPC అనేది కాలేదని ఈ విధంగా లిస్ట్ అనేది మనకు గత 3 నెలల క్రితం అయితే తీయడం జరిగింది. అంటే మనకు గతంలోనే ఈ యొక్క డేటాకు సంబంధించి నవంబర్ లోనే తీశారు. మనకు ఈ యొక్క డేటా అనేది అప్డేట్ అనేది కూడా ప్రస్తుతం అయితే చేయడం జరిగింది. కాబట్టి కొంతమేర లిస్ట్ అనేది తగ్గేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే 64,81,000 మందికి సంబంధించిన ఈ యొక్క అంటే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న బ్యాంక్ అకౌంట్లలో 16% డేటాకు సంబంధించిన లబ్ధిదారులకు ఈ యొక్క ఇన్యాక్టివ్ అనేది ఉన్నట్లు తప్పనిసరిగా NPC అనేది లింకింగ్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ లేదా వార్డు ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ లేదా వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కనుక వెళ్ళినట్లయితే ప్రస్తుతం ప్రస్తుతం talliki vandanam పథకానికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన బ్యాంక్ అకౌంట్ వివరాలకు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా ప్రస్తుతం అయితే చెక్ చేస్తున్నారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది సక్రమంగా అయి ఉందా లేదా అనేది ఆన్లైన్ లో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎన్పిసి అనేది కాకపోయినట్లయితే మీరు మీకు దగ్గరలో అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ నంబర్ల వివరాలను అయితే తెలియజేసి బయోమెట్రిక్ అనేది వేసి ఎన్పిసి అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మేము అంత దూరం వెళ్ళలేము, మీరు ఆన్లైన్ లో చేసుకునే ప్రాసెస్ ఏదైనా ఉందంటే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా అయినట్లయితే ఇందులో ముఖ్యంగా మరొక అప్డేట్ ఏమిటంటే మనకు కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని మనకు డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అయితే వేస్తున్నారు. అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా మనకు పేమెంట్ అయితే వేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క డీబీటీ అనేది కూడా మనకు ఎనేబుల్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క డీబీటీ దగ్గర మనకు డీబీటీ అనేది లేకుండా అంటే ఎనేబుల్ అనేది కాకుండా డిజేబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు పేమెంట్ అయితే రాదు. ఇటువంటి సందర్భాల్లో కూడా మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కు అంటే మీరు బ్యాంకుకు వెళ్ళి ఖచ్చితంగా ఆధార్ నంబర్లతో యాక్టివేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మేము బ్యాంక్ అకౌంట్కు అంటే మేము బ్యాంకుకు వెళ్ళలేము, మేము ఆన్లైన్లో చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఎన్పిసి అనేది ఆన్లైన్ ప్రాసెస్ సంబంధించిన లింక్ అయితే ఇచ్చున్నాను. అందులో నేను ఏదైతే చెప్తానో అదే ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. అందులో కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉండి డీబీటీ అనేది యాక్టివ్ లో ఉందా లేదా చెక్ చేసుకోవడంతో పాటు మీకు ఇన్యాక్టివ్ కనుక ఉన్నట్లయితే అదే వెబ్సైట్ లో మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది సెలెక్ట్ అనేది చేసుకుని అందులో మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయితే అయిపోతుంది. లేదా ఇప్పటికీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు అంటే వేరొక బ్యాంకుకు ఎన్పిసి కనుక అయి ఉన్నట్లయితే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది రిమూవ్ కూడా మీరైతే చేసుకోవచ్చు. ఈ యొక్క ప్రాసెస్ కూడా ఈ యొక్క డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వీడియోలో నేనైతే చెప్పాను. మీరు డైరెక్ట్ గా సచివాలయానికి వెళ్ళినా కూడా మీకైతే చెప్తారు. లేదా సచివాలయానికి వెళ్ళలేని వారు మాత్రం డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్బిఎం పోర్టల్లో ఈ యొక్క డేటా అనేది అందుబాటులో ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ వివి ఆఫర్స్ అనే ఒక ఛానల్ అయితే ఇచ్చున్నాను. ఈ యొక్క ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ప్రతిరోజు ఇటువంటి ఆఫర్స్ అనేది తక్కువ ధరకే వచ్చినప్పుడు నేనైతే పెడుతున్నాను. నచ్చిన ప్రోడక్ట్ మీరైతే ఆన్లైన్ లో మీరైతే కొనుక్కోవచ్చు. ఖచ్చితంగా మీకు ఫ్లిప్కార్ట్ అలాగే అమెజాన్, మీషో అలాగే షాప్సీ లాంటి ఈ యొక్క వెబ్సైట్ల ద్వారా మాత్రమే ఈ యొక్క డేటా అనేది నేనైతే పోస్ట్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే 14,000కి ఈ యొక్క ఆఫర్ తో మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫోన్ అనేది మనకు 11,999 రూపాయలకి రావడం జరిగింది. ఈ యొక్క ఆఫర్స్ కి సంబంధించి ఎటువంటి కార్డు అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఎటువంటి ఆఫర్స్ అనేది వస్తాయని నేను ఈ యొక్క డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ లో నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి అయితే చెక్ చేయండి.